హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారాలు. సో ఈ వీడియోలో కౌశలంకు సంబంధించినటువంటి వీడియోలలో ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. సో చాలామందికి తమ్మునైల్లో ఇచ్చిన మాదిరిగానే చాలామందికి అయితే వాళ్ళ జాబుకి తగ్గ మెసేజెస్ అయితే వస్తున్నాయన్నమాట. సో ఈ వీడియోని చాలామందికి ఫార్వర్డ్ చేయండి. అలాగే ఈ వీడియోని అయితే కంపల్సరీగా లైక్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో వీడియోని అయితే లైక్ చేయండి. సో ఏంటి అంటే, సో చాలామందికి నేను ఇక్కడ మెడిసిన్ చేస్తానండి ఇక్కడ. సో చాలామందికి అయితే డేటా ఎంట్రీ జాబ్కి సంబంధించినటువంటి మెసేజెస్ వస్తున్నాయి. సో ఈ మెసేజ్ ఎవరికి వస్తుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఎవరికి వస్తుంది అంటే, ఎవరైతే 50 నుంచి 35 నుంచి 50 మార్క్స్ వచ్చాయో వాళ్ళకి పలానా జాబ్కి అర్హులు, అంటే డేటా ఎంట్రీ జాబ్కి సంబంధించినటువంటి జాబ్స్కి అర్హులు. సో వాళ్ళకి శాలరీ ఇలాగ ఉంటుంది. సో 10,000 నుంచి 12,000 రూపాయలు అయితే శాలరీ ఇలా ఉంటుందని అయితే మెసేజెస్ అయితే చాలామందికి అయితే రీసెంట్గా వస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో చాలామందికి ఇంకా త్వరలో వస్తాయి. సో నాకు రాలేదు బ్రదర్, నాకు రాలేదు బ్రదర్, నాకు రాలేదు బ్రదర్ అని మాత్రం మెసేజ్లు కామెంట్లు అయితే పెట్టకండి, అందరికైతే వస్తాయి. సో చాలామందికి అయితే నాకు తెలిసి ఒక 2 మెంబర్స్ 3 మెంబర్స్కి అయితే ఈ మెసేజెస్ వచ్చాయి. సో బ్రదర్, ఈ మెసేజ్ యొక్క ఉద్దేశం ఏంటి బ్రదర్ అనేసి చాలామంది అయితే అడగడం అయితే జరిగింది. సో దానికోసం నేను వివరిస్తా. సో ఇప్పుడు డేటా ఎంట్రీ జాబ్స్లలో ఇప్పుడు 30 నుంచి 50 మార్క్స్ ఎవరికైతే వచ్చి ఉంటాయో వారికి సంబంధించి ఈ మెసేజెస్ అయితే వస్తున్నాయన్నమాట. సో ఇప్పుడు 50 నుంచి కింద ఎవరికైతే మార్క్స్ తక్కువగా ఉంటాయో వాళ్ళకి అనమాట ఈ మెసేజెస్ అయితే వస్తున్నాయి అనమాట. సో ఎందుకు వస్తున్నాయి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎందుకు వీళ్ళకి ఎందుకు ఈ మెసేజెస్ వస్తాయి, ఎందుకు ఆ డేటా ఎంట్రీ జాబ్స్లలో వీళ్ళు అర్హులు అంటే దానికి కూడా చెప్తా. సో మీరు వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. నేను రీసెంట్గా ఒక వీడియో చేశాను. సో ఏంటి కోఆర్డినేటర్ జాబ్స్ వాళ్ళకి ఏమని చెప్పాను అంటే 85 నుంచి 90% వరకు ర్యాంక్ కనుక ఇంప్రూవ్ చేసుకోగలిగితే మంచి, ఇప్పుడు 100కి 85 నుంచి 90 మార్క్స్ కనుక సంపాదించుకోగలిగితే వాళ్ళకి కోఆర్డినేటర్ జాబ్స్, అలాగే అసిస్టెంట్ జాబ్స్, అలాగే మేనేజర్ జాబ్స్ అయితే వాళ్ళకి మంచి ర్యాంక్ ఆధారంగా మంచి ర్యాంక్ కనుక 90% ఉంటే కనుక వాళ్ళకి అసిస్టెంట్ జాబ్స్ అండ్ అలాగే కోఆర్డినేటర్ జాబ్స్, మేనేజర్ జాబ్స్ ఉంటాయని నేను ఒక వీడియో చేశాను. సో ఈ వీళ్ళకి ఎందుకు ఇలా మెసేజెస్ వస్తున్నాయంటే 50 నుంచి 35 నుంచి 50 మార్క్స్ వచ్చిన వారికి ఇలా మెసేజెస్ అయితే వస్తున్నాయి. ఏంటి అంటే అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి కదా, అలాగే కోఆర్డినేటర్ జాబ్స్ ఉన్నాయి కదా, అలాగే మేనేజర్ జాబ్స్ అయితే ఉన్నాయి కదా. వాళ్ళ కింద ఏవైతే వర్క్స్ ఉంటాయో ఆ వర్క్స్ చేయడం కోసమే ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనమాట. సో ఇప్పుడు అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయనుకోండి. సో అసిస్టెంట్ ఇప్పుడు కంపెనీ ఆధారంగా ఆ అసిస్టెంట్ ఏమైతే గైడ్లైన్స్ ఇస్తాడో, ఆ కంపెనీ బేస్డ్ ఈ అసిస్టెంట్ అయితే ఏం చెప్పాలనుకుంటున్నాడో, ఈ అసిస్టెంట్ ఏదైతే వర్క్ ఇవ్వదలుచుకుంటున్నాడో ఆ వర్క్ని చేస్తారనమాట డేటా ఎంట్రీ జాబ్స్ వీళ్ళకైతే. సో మీకు అర్థమయ్యే ఉంటుంది, డేటా ఎంట్రీ జాబ్స్ అంటే ఏం లేదు. సో చిన్నదిగా మనకు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉంటే సరిపోతుంది. సో అందులో మనం ఏం చేస్తాము అంటే కొంచెం టైపింగ్ అనేది చేయడము, డేటా అనేది ఎంట్రీ చేయడము, సో ఫారమ్స్ ఫుల్ఫిల్ చేయడము, అలాగే ఆ అసిస్టెంట్ కానీ అలాగే కోఆర్డినేట్స్ అంటే పూర్తిగా చెప్పాలి అంటే అసిస్టెంట్ కింద అలాగే కోఆర్డినేటర్స్ కింద మేనేజర్స్ కింద మనం వర్క్ చేయడం. సో ఇప్పుడు అసిస్టెంట్ ఏదైతే మనకు వర్క్ అప్పగించాడో ఆ పనిని పూర్తి చేయడం, అలాగే కోఆర్డినేటర్స్ మనకి ఏదైతే మనకు కంపెనీ రూల్స్ కింద మనకైతే ఏ గైడ్లైన్స్ కింద మనకైతే ఏ యొక్క పనిని అప్పగిస్తారో ఆ పనిని పూర్తిగా చేయడం. ఇలాగ మేనేజర్ ఏ జాబ్ అప్పగిస్తాడో ఆ జాబుని మనము డేటాని కలెక్ట్ చేయడం, ఎంట్రీ చేయడం. సో ఏదైతే వాళ్ళు మనకు అప్పగిస్తారో ఆ పనిని పూర్తి చేయడం సింపుల్గా చెప్పాలి అంటే. కాబట్టి ఇలా అయితే మెసేజెస్ అయితే చాలామందికి వస్తున్నాయి. కాబట్టి ఇలా ఎవరికైతే డేటా ఎంట్రీ జాబ్స్ అయితే వస్తుంటే వారైతే లక్కీ పర్సన్స్ అనమాట. ఎందుకు లక్కీ పర్సన్స్ అంటే వాళ్ళకి ప్రెజర్ అనేది ఉండదు. సో జీతం కూడా బెటర్గానే ఉంటుంది. సో ప్రెజర్ లేకుండా ఈజీగా సింపుల్గా వాళ్ళ అసిస్టెంట్ కింద, కోఆర్డినేటర్స్ కింద, మేనేజర్స్ కింద వర్క్ అనేది చేస్తారు కాబట్టి వాళ్ళకైతే ప్రెజర్ అనేది ఉండదు. కాబట్టి ఈ ఎవరికైతే డేటా ఎంట్రీ జాబ్స్ అయితే వస్తాయో వాళ్ళైతే లక్కీ పర్సన్స్ అని నేనైతే అంటాను. సో నా సజెషన్స్ కూడా ఈ డేటా ఎంట్రీ జాబ్స్ కూడా చాలా బాగానే ఉంటాయి. సో మనకు కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ అనేది అవసరం కాబట్టి చాలామందికి అయితే మెసేజెస్ అయితే వస్తున్నాయి. మెసేజెస్ ఎవరికైనా రాకపోతే కింద కామెంట్ చేయండి మీకు వచ్చే వరకు, ఓకేనా? కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి చాలామందికి అయితే షేర్ చేయండి. మీకు వీడియో అర్థం కాకపోతే నెక్స్ట్ వీడియోలో ప్రతిదీ అసిస్టెంట్ జాబ్స్ ఎలా ఉంటాయి, కోఆర్డినేటర్ జాబ్స్ ఎలా ఉంటాయి, మేనేజర్ జాబ్స్ ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. సో వాళ్ళ కింద చేసేదే డేటా ఎంట్రీ జాబ్స్ అనమాట. సో చాలా సింపుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఓకే.